ఆంధ్రప్రదేశ్ను టూరిస్ట్ అట్రాక్షన్గా డెవలప్ చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు అనేక ప్రణాళికలు సిద్ధం చేశారు. ఈ ప్లాన్లో భాగంగా ఏపీ ప్రభుత్వం విశాఖ ఉత్సవ్ని ఘనంగా నిర్వహిస్తోంది. జనవరి ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి ఒకటి వరకు తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా విశాఖ ఉత్సవ్ జరగనుంది. మొత్తం పది లక్షల మంది పర్యాటకులను ఆకర్షించేలా ఈవెంట్స్ ఏర్పాటు చేస్తున్నారు. వైజాగ్తో పాటు అనకాపల్లి, అరకులోయలో వినోదాత్మక కార్యక్రమాలు రూపొందించారు. sea to sky కాన్సెప్ట్తో జరిగే విశాఖ ఉత్సవాల్లో వైజాగ్ బీచ్ నుంచి అరకు కొండల్లో మేఘాల వరకు ఉత్తరాంధ్ర సాంస్కృతిక వారసత్వాన్ని, స్థానిక కళలను పర్యాటకులకు పరిచయం చేస్తారు. విశాఖపట్నం, అనకాపల్లి, అరకు ప్రాంతాలను దేశంలోనే ప్రముఖ సమీకృత కోస్టల్ హిల్ కారిడార్గా తీర్చిదిద్దడమే విశాఖ ఉత్సవ్ ప్రధాన లక్ష్యం. మొత్తం ఇరవై ప్రాంతాల్లో ఐదు వందలకు పైగా ఈవెంట్లు నిర్వహించనున్నారు. ఆరు వందల యాభై మందికి పైగా జాతీయ, అంతర్జాతీయ సెలబ్రిటీలు, కళాకారులు ఈ ఉత్సవాల్లో ప్రత్యేక ప్రదర్శనలు చేస్తారు. వైజాగ్లోని రామకృష్ణ బీచ్ నుంచి భీమిలి వరకు విస్తరించిన ఇరవై ఆరు కిలోమీటర్ల సుందరమైన బీచ్ రోడ్డు వేదికగా విశాఖ ఉత్సవ్ ప్రధాన ఈవెంట్లను నిర్వహిస్తారు. పర్యాటక రంగం అభివృద్ధితో పాటు స్థానికంగా ఉపాధి, ఆదాయ మార్గాలను పెంపొందించడానికి విశాఖ ఉత్సవ్ దోహదపడుతుంది. విశాఖ ఉత్సవ్ ద్వారా మూడు వేల మందికి ప్రత్యక్షంగా, మరో రెండు వేల మందికి పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించే ఈవెంట్ల ద్వారా సుమారు ఐదు వందల కోట్ల రూపాయల వరకు బిజినెస్ జరిగే అవకాశం ఉంది. పన్నుల రూపంలో రాష్ట్ర ప్రభుత్వానికి వంద కోట్ల వరకు ఆదాయం లభించే అవకాశం ఉంది. ఈవెంట్ మేనేజ్మెంట్లో భాగంగా ఉండే ఏపీ టూరిజం డిపార్ట్మెంట్కి భారీ స్థాయిలోనే రెవెన్యూ వస్తుంది. ఈవెంట్లలో పాల్గొనే కళాకారులు, ప్రదర్శకులు, రెస్టారెంట్లు, స్టాల్స్ ఏర్పాటు చేసే వారికి మంచి ఇన్కమ్ సోర్స్ అవుతుంది. విశాఖ ఉత్సవాలు ప్రజలకు వినోదాన్ని పంచడంతో పాటు కళాకారులు, వ్యాపారులకు ఉపాధి కల్పించనుంది.